చాలా తక్కువే. ఎందుకు 15 సంవత్సరాలు పైచిలుకైనా మన మధ్య నుంచి దూరమైన ఆ పేరు అంటంతోనే ఒక్క మన సామాజిక వర్గంలో మీటింగుల్లోనే కాదు, అది తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ నుంచి మొదలెడితే ఇటుపక్క ఖమ్మం నుంచి ఇటుపక్క ఎక్కడ ఆ పేరు స్మరించినా ఆ దివంగత నేరు పేరు ఎత్తుకోవడంతోనే ఎందుకు ఏలలో ప్రేమ అభిమానము చూపిస్తున్నారంటే, తను జీవించి ఉన్నప్పుడు, తనకు అవకాశం వచ్చినప్పుడు తను మన కులానికి మన కుటుంబానికే కాకుండా ప్రతి ఒక్కరిని ప్రేమ అభిమానంతో హక్కున చేర్చుకున్నారు కాబట్టి తను మన మధ్య నుంచి భౌతికంగా 15 సంవత్సరాలు పైన అయినా దూరమై ఇప్పటికీ ఆ పేరు చెప్పడంతోనే ప్రజల్లో, సామాన్య కుటుంబాల్లో ఆ వైబ్రేషన్ ఉంటుంది. అంటే మంచి చేస్తే, ప్రేమ అభిమానాలు పంచితే, పంచే గుణమన్న మనకు తప్పకుండా పైలోకంలో ఉన్న ప్రతి ఒక్కరి దీవెనలు అందుతాయి. ఇందాక మిత్రులు చాలా విషయాలు చెప్పారు. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కూడా దొరల పాలన పోవాలని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని, సంబంధం ఉన్నా లేకపోయినా ఇక్కడ ఉన్న కుటుంబాలే కాదు, ఇక్కడ లేని వేలాది కుటుంబాలు ఈనాడు ఇందిరమ్మ ప్రభుత్వం ఏదైతే వచ్చిందంటే దానికి మీ అందరి సహాయ సహకారాలు, పరోక్షంగా కొంతమంది, ప్రత్యక్షంగా కొంతమంది, మీ అందరి కృషి ఫలితమే ఈనాటి తెలంగాణ రాజ్యంలో, తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం. దొరల పాలనపై మన కుటుంబ పరిపాలన, ఆ పరిపాలనకి ధీటుగా, ఆ పరిపాలన మరిపించే విధంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ మన పరిపాలన రావటం జరిగింది. మనస్ఫూర్తిగా సహకరించిన మీ అందరికీ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, వ్యక్తిగతంగా నా పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు కూడా మీకు తెలుపుతూ, ఎక్కువ మంది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నా కుటుంబ సభ్యులు హైదరాబాద్లో ఉంటారు. అనేక సాధక బాధకాలు వస్తుంటాయి నిత్య జీవితంలో. ఈ సాధక బాధకాలకి ఇందాక వంశీ తమ్ముడు చెప్పినట్లు భవిష్యత్తులో ఏ కష్టం అనిపించినా, ఏ బాధ అనిపించినా, ఇది ఇందిరమ్మ ప్రభుత్వం అంటే రాజశేఖర్ రెడ్డి గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా ఉండేదో అటువంటి ప్రభుత్వమే ఈనాడు ఇక్కడ ఉన్న ప్రభుత్వం. ఎవరికైనా బాధ కష్టము వస్తే తప్పకుండా అప్రోచ్ కాండి.
సాధ్యమైనంత వరకు న్యాయమైన సమస్యలు ఉంటే ప్రతి దానికి మీ కుటుంబ సభ్యుడిగా నేను అడ్రస్ చేసి మిమ్మల్ని ఆదుకునే దాంట్లో, కాపాడుకునే దాంట్లో, అండగా ఉండే దాంట్లో ముమ్మాటికి ఉంటాను అని మరొక్కసారి ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ తెలుపుతూ, భవిష్యత్తులో కూడా ఇది ఈ రాష్ట్రమో ఆ రాష్ట్రమో అనకుండా హైదరాబాద్ పట్టణం, హైదరాబాద్ నగరంలో నివసించే నా కుటుంబ సభ్యులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రాబోయే కార్పొరేషన్ ఎన్నికలు ఉన్నాయి. దాంట్లో కూడా రాజకీయంగా ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ మీ డివిజన్లో సీట్లు ప్రకటించడానికి ముందు కంటే ఇప్పటి నుంచే రాజకీయంగా కోరిక ఉన్నాయి, కార్పొరేటర్గా నిలబడాల్సిన అనుకున్న వాళ్ళు మీ మీ ప్రాంతాల్లో తప్పకుండా మంచి కార్యక్రమాలు చేస్తూ ఎన్నికలప్పుడు జనం దగ్గరికి పోవటం కాదు. ఎన్నికలప్పుడు పోతే ఓట్ల కోసం వచ్చినట్టుంటది. ఈ పొద్దు నుంచే రాజకీయ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ మీ ప్రాంతాల్లో యాక్టివ్గా ఉండి తప్పకుండా భవిష్యత్తులో రాబోయే ఈ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మీకు అండగా ఉంటా.